కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో బెతల్ ఇమ్మాన్యుయల్ అనాథాశ్రమంలో పదహారవ పరిశుద్ధ వివాహము ఘనంగా జరిగినది. అనాథగా చేరదీసిన కవితను ఈరోజు అంగరంగ వైభవంగా పెద్దల సమక్షంలో అన్నీ తానయ్యుండి పెళ్లికి అయ్యే భారాన్ని మోసి జంటను ఏకం చేసి పెద్దల సమక్షంలో దోమకొండ అనాథ ఆశ్రమ వ్యవస్థాపకులు బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం, విక్టోరియా సుగుణ కలిసి ఈ వివాహము ఘనంగా జరిపించారు. ఎంతోమంది వివాహానికి తమ వంతుగా దాతలుగా వచ్చి సహాయాన్ని అందించారు. మరియు బెతల్ సంఘ విశ్వాసులు పూర్తి సహాయ సహకారాలతో కవితకు అన్ని రకాలుగా తాము ముందుండి వివాహానికి జరిపించినందుకు వారందరికీ ఆశ్రమం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఆమె ఎక్కడ ఉందో ఈమెకి తెలియదు, ఈమె ఎక్కడ ఉందో ఆమెకి తెలియదు. కానీ నేను పోస్ట్ పెడితే ఈ నోట ఆ నోట ఈ నోట ఆ నోట వెళ్ళి హైదరాబాద్లో డిప్లొమా చేస్తున్నటువంటి చెల్లి దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటా, ఆ ఫోటో కింద నా ఫోన్ నెంబర్ ఉంది, ఏడ్చుకుంటా ఫాదర్ మా అక్క పెళ్లి నేను చూస్తా అంటే ఇక సర్కారు వాళ్ళు ఉంటారు కదా, అవ్వ పెట్టది అడగ తినని వాళ్ళు చేయరు, చేసేవాళ్ళని చేసినారు, ఆమెను రానియలేదు. నేను ఒకటే మాట చెప్పిన, మీ మీద హైకోర్టులో రిట్ వేస్తున్నా, అక్క చెల్లెలను ఎడవాపినటువంటి ప్రభుత్వ అధికారులు రిట్టేస్తా అని చెప్పిన. గజగజ అనికేరు, నేను ఎందుకు వేస్తా కదా అలా ఒట్టే అంట. కనుక ఇలాంటి పెళ్లి చాలా అద్భుతమైనటువంటి పెళ్లి. ఇలాంటి పెళ్లికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులకు, దైవజనులకు, మరి బంధుమిత్రాలకు, మరి ముఖ్యంగా మా యొక్క ఆశ్రమం యొక్క పరిచారకులు అందరూ ఉన్నారు. వారు ముందటి నుంచే ప్రతిదానికి వెన్నంటి ఉండి పెళ్లి చేయడానికి పెద్దలు వాళ్ళగా ఉండి చేయడము చాలా గొప్ప విషయం. ఈ వేదిక ద్వారా నేను ఒకటే ఒకటి విన్నమిస్తుంటున్నాను, ఏంటంటే అనాథలైనటువంటి వారిని బేతెల్ ఇమ్మానుయేల్ అనాథాశ్రమంలో పదహారవ పెళ్లి జరిగించడము నిజంగా నా జీవితంలో పదహారవ పెళ్లి జరిగించడము నా జీవితంలో ఓకే, నేను రెండే రెండు కోరుకున్నా. ఒకటి ఏదంటే ఎక్కువ మందికి పెళ్లిళ్ళు చేయాలి, ముసలోళ్ళకు అగ్గి పట్టాలి. దీనికి కూడా సపోర్ట్ కొట్టండి. అయ్యావ గంజి అయినటువంటి దౌర్భాగ్యులు ఉన్నటువంటి ఈ దినాలలో అయ్యావకు గంజి పోసి ఆ తనంతరము నేను అగ్గి పడితే తప్పేముంది? నేను కోరుకుంది ఇదే. దీని ద్వారా దేవుడు జీవాధిపతి అయినటువంటి యేసు ప్రభుల వారి యొక్క ప్రేమ లోకంలోనికి వెళ్ళడానికి అంటే నిజంగా ఈ పెళ్లి విషయంలో చాలా చాలా అద్భుతకరమైనటువంటి కార్యాలు జరిగినాయి. మరి పెళ్లి గురించి మొదట గణేష్ గారి యొక్క తల్లిదండ్రులు బంధువులు అందరూ వచ్చేసి, సార్ అనాథాశ్రయము, మాకు ఒక పిల్ల కావాలి, పిల్ల కావాలి, తీస్తా, ఈయన తల తీస్తా, అరే ఎటువైనా మన పెళ్లిలో కలిసిపోవాలి. ఆ మరి రాకపోతే అట మేనమామ వచ్చి మట్టె విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల క్రితంగా
సోదరులు ఎల్లం గారు ఆయనను వెన్నంటి కాపాడి వాళ్ళ శ్రీమతి చాలా ఆమెని ఈ ఆశ్రమానికి ఈ ఆదర్శానికి మూలము ఆమె. మరియు ఆమె ఇద్దరు కోడళ్ళు కూడా బంగారటువంటి కోడళ్ళు దొరికారు. వాళ్ళ దోమకొండను కాపాడుతూ ఇటువంటి పెళ్లి కార్యక్రమాల నిర్ణయాలు తీసుకున్నారంటే వాళ్ళ కుటుంబానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు భగవంతుడు వాళ్ళ ఇద్దరిని కూడా దీవిస్తే ఇటువంటి వాళ్ళు అందరినీ కూడా వాళ్ళు పెళ్లిళ్ళు చేసి ఎంత గొప్పగా చేస్తున్నామని కాదు, ఉన్న దాంట్లో ఎంత మంచిగా అందరినీ వీళ్ళు చేస్తున్నాము. వీళ్ళు అక్కడికి వెళ్ళి వీళ్ళంతా కూడా ఇది బాన్సువాడ నియోజకవర్గం ఏమన్నా నియోజకవర్గం వచ్చిన వచ్చి కార్యక్రమం పాల్గొన్నందుకు ఇటు మా దాసిల్లం గారు, మా చెల్లె శ్రీమతి గారికి కూడా మీ అందరికీ కూడా ఈ ఈ దంపతులను ఆయనకు బాకీ విధి కర్మ కర్త క్రియ అనేది వాళ్ళ చేతుల ద్వారా బిడ్డలు లేకుండా బిడ్డలాగా పదహారు పెళ్లిళ్ళు చేస్తుందంటే దైవము వారి.
కాదు మెదక్ రోహిత్ రోహిత్.